NIZAMABAD జిల్లా పాత్రికేయ మిత్రులకు ఎమ్మార్పీఎస్ మరియు ఎంఎస్పి అనుబంధ సంఘాల NIZAMABAD జిల్లా కమిటీ పక్షాన సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం. విషయము ఏంటంటే, ఈ మధ్య కొన్ని సంఘాలు ఎమ్మార్పీఎస్ పేరు మీద కొన్ని సంఘాలు పెట్టుకొని బయట ఏదో చేద్దామనే కార్యక్రమంలో వాళ్ళు ఉన్నారు. మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు వాళ్ళను మేము సస్పెండ్ చేస్తున్నాం. ఏ విషయం అంటే, సస్పెండ్ చేయడానికి నిర్దిష్టమైన కారణాలు ఉన్నాయి మాకు. మందకృష్ణ మాదిగ గారు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణను బయట పడేయడానికి మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో, పార్లమెంట్ ఎలక్షన్లలో బీజేపీకి అన్కండిషనల్గా మద్దతు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఎమ్మార్పీఎస్ అనుబంధ సంఘాలు ప్రతి నాయకుడు, ముఖ్యంగా మాదిగ సమాజము బీజేపీని ఓన్ చేసుకొని బీజేపీకి ఈ రాష్ట్రంలో 8 సీట్లు పార్లమెంట్ సీట్లు ఇవ్వడం జరిగింది. అలాగే మన ఉమ్మడి NIZAMABAD జిల్లాలో 3 సీట్లు ఎమ్మెల్యే సీట్లు ఇవ్వడం జరిగింది. దాంట్లో ప్రధానంగా మాదిగల పాత్ర గణనీయంగా ఉన్నదని మేము తెలియజేస్తున్నాం. అయితే ఈ నిర్ణయం తీసుకోవడానికి కారణం ఏంటంటే, ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కేంద్ర ప్రభుత్వంతో సంబంధమైంది కాబట్టి కేంద్ర ప్రభుత్వంలో ఉన్న బీజేపీ ప్రభుత్వము మోడీ గారు అయినా కానీ మాకు 100% మద్దతు ఇస్తున్నాడు. ప్లస్ మా నవంబర్ 11, 2023 నాడు జరిగిన మాదిగల విశ్వరూప మహాసభకు ఓన్లీ 40 నిమిషాల టైం తీసుకోవాల్సిన మోడీ గారు ఆ జన సంద్రాన్ని చూసి 4 గంటలు మాతో ఎమ్మార్పీఎస్ మాదిగలతో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మిగతా వర్గీకరణ కోరుకునే శక్తులు అందరితో కలిసి ఉన్నాడు. సో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఏంటంటే, మోడీ గారి మీద మాకు 100% నమ్మకం ఉన్నది. మోడీ గారు వర్గీకరణ చేస్తాడు. అలాగే 90 రోజుల మాస్టర్ ప్లాన్లో కూడా వర్గీకరణ అంశం కూడా ఉన్నది బీజేపీ మాస్టర్ ప్లాన్లో. సో మేము ప్రగాఢంగా బీజేపీ నమ్ముతున్నామని ముఖ్యంగా తెలియజేస్తున్నాం. అయితే కొంతమంది ముఖ్యంగా ఈ జిల్లాకు అధ్యక్షుడిగా చేసిన మాజీ జిల్లా అధ్యక్షులు గంధమాల నాగభూషణం, అలాగే ఈ జిల్లాలో ఎమ్మార్పీఎస్ అధికార ప్రతినిధిగా చేసిన డల్లా సురేష్, వీళ్ళిద్దరూ కలిసి అన్నగారు తీసుకున్న నిర్ణయాన్ని పక్కదోవ పట్టించి అసెంబ్లీ ఎలక్షన్లో టీఆర్ఎస్తో మమేకమైండు, అలాగే పార్లమెంట్ ఎలక్షన్లలో కాంగ్రెస్తో మమేకమైండు. ఇక్కడ జరిగిన మున్నూరు కాపు కళ్యాణ మండపంలో జరిగిన మాదిగల సదస్సులో కూడా వాళ్ళు కాంగ్రెస్తో పాల్గొన్నారు. కాబట్టి మేము అది మా నియమ నిబంధనల వల్ల దానికి నష్టం కలిగిస్తుంది కాబట్టి వాళ్ళని మేము సస్పెండ్ చేస్తున్నాం. వాళ్ళు ఈ మధ్య కొన్ని కొన్ని సంఘాలతో కలుసుకొని మళ్ళా ఎమ్మార్పీఎస్ అనే పేరు మీద బయటకు వస్తున్నారు. వాళ్ళను నమ్మొద్దని మా మాదిగ సమాజానికి, అలాగే మీడియా మిత్రులకు, అలాగే మా శ్రేయోభిలాషులకు 30 ఏళ్ల ఉద్యమం ఎమ్మార్పీఎస్ ఉద్యమం శ్రేయోభిలాషుల ద్వారా జరిగిందని చెప్పేసి మేము గంటపదంగా చెప్తాం. మాకు ఎవరైనా అగ్రకులాలో లేకపోతే మా సబ్బండ కులాలో ఎస్సీ ఎస్టీ బీసీ కులాలో మాకు మద్దతు ఇస్తే 30 ఏళ్ళ ఉద్యమం ఎమ్మార్పీఎస్ ఉద్యమం నడిచిందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఇటువంటి వాళ్ళు మా శ్రేయోభిలాషులు మాకు ఎటువంటి సహకారం చేసినా వాళ్ళు జాగ్రత్త వహిస్తారని చెప్పేసి ఈ ప్రెస్ మీట్ పెట్టుకుంటున్నాం. దయచేసి మీరు గమనించండి మిత్రులు, మా శ్రేయోభిలాషులు అందరికీ మేము తెలియజేస్తున్నది ఏమనగా, ఎన్ని ఎంఆర్పిఎస్లు వచ్చినా ఎన్ని వచ్చినా ఎమ్మార్పీఎస్ పేరు బ్రాండ్ మందకృష్ణ మాదిగ గారు. మాదిగ అంటే మందకృష్ణ మాదిగ కాదు, మందకృష్ణ మాదిగ కాదు అంటే మాదిగ. సో దయచేసి అర్థం చేసుకొని అయినా ఓన్లీ మాదిగల కోసమే కాకుండా సబ్బండ కులాల కోసం పోరాటం చేస్తుండు. మొన్నటికి మొన్న కలెక్టరేట్లో ముట్టడి, పెన్షన్లు పెరగాలని కలెక్టర్ ముట్టడి చేసినాం. అంటే మాదిగల్ని సమాజానికి దగ్గర చేయాలని అన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి. కానీ కొంతమంది ద్రోహుల వల్ల నష్టం జరుగుతుంది కాబట్టి దాన్ని ముందుగా సమాజానికి చెప్పాలి కాబట్టి ఆ విషయంలో మేము చెప్తున్నాం. ఇన్ని చేసినా వాళ్ళిద్దరు కలిసి మళ్ళీ జూలై 7 30 ఏళ్ళ ఆవిర్భావ దినోత్సవం రోజు మళ్ళీ మందకృష్ణ మాదిగ గారు ఫోటో వేసుకొని నేనే జిల్లా అధ్యక్షుడిని, నేనే జిల్లా ఉమ్మడి జిల్లాల ఇన్ఛార్జ్ అని వేసుకోవడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దయచేసి అర్థం చేసుకొని మాదిగ సమాజానికి చెప్తున్నాం, మా శ్రేయోభిలాషులకు చెప్తున్నాం, మాకు మద్దతుదారులకు చెప్తున్నాం. ఎమ్మార్పీఎస్ నిజమైన ఎమ్మార్పీఎస్ మందకృష్ణ మాదిగ గారి ఎమ్మార్పీఎస్ కాబట్టి ఆ మందకృష్ణ మాదిగ ఎంఆర్పిఎస్ని సమాజం నమ్మాలని చెప్పేసి మీకోసం అన్ని వేళ మేము కష్టపడుతున్నాం కాబట్టి, పోరాటంలో ఉన్నాం కాబట్టి నమ్ముతారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ జై మాదిగా, జై మందకృష్ణ మాదిగ.
సామాజిక ఉద్యమాలు మరియు ఎమ్మార్పీఎస్ అనుబంధ సంఘాల ప్రెస్ మీటు. మరి దాంట్లో భాగంగా ఎంఆర్పిఎస్ని విచ్ఛిన్నం చేయడం కోసం కొన్ని కొన్ని శక్తులు విడదీయడం కోసం కొన్ని పార్టీలు కొంతమందిని ప్రోత్సహిస్తున్నారు కాబట్టి ఆ ప్రోత్సహిస్తున్న వారిలో ఎమ్మార్పీఎస్ ముసుగులో ఒక 3-4 గ్రూపులుగా బయలుదేరుతున్నాయి. ఎక్కడ బయలుదేరినా అది మందకృష్ణ మాదిగ అన్నగారు వస్తుండ్రు, అన్న మీరు రండి అని చెప్పి ప్రజల్ని మాదిగ సమాజాన్ని పక్కదోవ పట్టించి వచ్చిన తర్వాత అన్నగారు రాలేరు అనగానే అన్నగారు కాదు ఈ ప్రోగ్రామ్ అన్న వస్తారు వస్తారని చెప్పి ప్రోగ్రాము చేసుకొని వెళ్ళిపోవడం జరుగుతుంది. కనుక అక్కడ ఉన్నటువంటి మాకు ఉద్యమం 30 సంవత్సరాల ఎమ్మార్పీఎస్ ఉద్యమానికి అంతో ఇంతో సహకరిస్తున్న శ్రేయభిలాషులు అంతో ఎంతో సహకరిస్తున్న సమాజం, ఆ సమాజం ఏమనుకుంటుంది, ఎమ్మార్పీఎస్ అనగానే మందకృష్ణ మాదిగ అనుకొని అందరికీ సహకరిస్తుంది. అది పాత్రిక మీడియా కానీ అన్ని రకాలుగా. కనుక ఆ సమాజానికి మనం వర్గీకరణ కాకుండా ఏం చేయాలని చెప్పి ఆ సమాజాన్ని కూడా మనం అంతో ఎంతో మేలు చేయాలని చెప్పి సమాజాన్ని కూడా పట్టుకొని ఆ సమాజానికి ఉన్నటువంటి వికలాంగుల హక్కుల పోరాట సమితి కానీ, వికలాంగుల బాధలు కానీ, వృద్ధులు కానీ, వితాంతులు కానీ, గుడిజబ్బ బాలసస్ కానీ, అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణుల మీద కూడా మోహన్ బాబు అనుచిత వ్యాఖ్యలు చేస్తే దానికి క్షమాపణ చెప్పాలని చెప్పి మోహన్ బాబు మీద కానీ అన్ని రకాల మేము కూడా సమాజానికి అండగా ఉన్నాం. కనుక ఆ సమాజం ఏదున్నా కానీ ఎమ్మార్పీఎస్ వస్తే ఒక మందకృష్ణ మాదిగ దానికి సహకరించాలని చెప్పి, మరియు ముఖ్యంగా మా మాదిగ ప్రజలకు తెలియనిది ఏమనగా ఎమ్మార్పీఎస్ మందకృష్ణ మాదిగ జూలై 7 ఇదుములో పెట్టినటువంటి ఎమ్మార్పీఎస్ ఉద్యమం ఆయన్నే మొట్టమొదటి వ్యవస్థాపక అధ్యక్షుడు, ఇప్పటిదాకా కూడా వ్యవస్థాపక నాయకుడే కనుక ఆయన నాయకత్వంలో పనిచేస్తున్నాం. ఎమ్మార్పీఎస్ అంటే ఆయన్నే. దాంతోపాటు ఈరోజు మాదిగానే ఆత్మగౌరవం వచ్చిందంటే అది మందకృష్ణ మాదిగ పుణ్యమే కనుక దాని పేరు చెప్పుకొని కొన్ని సంఘాలుగా బయలుదేరినటువంటి నిన్న మొన్నటి దాకా మాతో పనిచేసినటువంటి నాయకులు ఇవాళ గంధమల్ల నాగభూషణం కానీ, ఇవాళ ఏది డల్లా సురేష్ కానీ, ఇలా కృష్ణయ్య కానీ, వేరులు అందరూ బయలుదేరి ఎమ్మార్పీఎస్ అని పేరు చెప్పుకోవడం, మళ్ళీ జూలై 7 నాడే అభివృద్ధి దినోత్సవం చెప్పుకోవడం, వాళ్ళ అభివృద్ధి దినోత్సవం అంటే వేరే చేసుకోనని, వాళ్ళు ఇవాళ వెళ్ళిపోతే ఇవాళ రోజు పెట్టుకునని ఆ విషయం మేము దాని విషయం అట్లు. కానీ ఎంఆర్పీ పేరు చెప్పుకొని కృష్ణమాదిగ పేరు చెప్పుకొని మాదిగ సమాజాన్ని పక్కకు పట్టిస్తుంది. వర్గీకరణ లక్ష్యం మా లక్ష్యం వర్గీకరణ లక్ష్యం కాబట్టి ఆ లక్ష్యం దూరం చేయకుండా మేము నిరంతరంగా దాంతో పోరాటం చేస్తున్నాము. మరి ఇప్పుడు అన్నగారు చెప్పినట్లు మోడీ గారు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారము కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీ కూడా తొందరలోనే ప్రాసెస్ చేయడం కోసం కూడా సుప్రీంకోర్టుకు అన్ని రకాలు చేసింది. మీ మీడియా మిత్రులు అందరూ చూసారు ఏంటంటే 3 రోజులు సుప్రీంకోర్టులో ఒక ఎస్సీ వర్గీకరణ విషయమే జరిగింది. 3 రోజులు ఎప్పుడు కూడా చరిత్రలో జరిగింది ఒక ఎస్సీ వర్గీకరణ విషయమే 3 రోజులు సుప్రీంకోర్టు నడిచిందంటే అది మందకృష్ణ మాదిగ గారి పుణ్యము, మందకృష్ణ మాదిగ ఘనత అని చెప్పి గుర్తు చేస్తున్నాం. దాన్ని అది బీజేపీ కానీ వర్గీకరణ చేయకుండా అడ్డుకోవడం కోసం కొన్ని శక్తులు అడ్డుపడి వాళ్ళని ఇలా చలో ఢిల్లీ అని ప్రోగ్రాం పెట్టి ఇలా వేరే వాళ్ళు బీజేపీని కానీ ఇలా ఎన్డీఏ ప్రభుత్వాన్ని కానీ బ్లేమ్ చేయడం కోసమే ప్రయత్నం చేస్తుంది తప్ప, అంటే దాన్ని ముసుగుపెట్టి ఆపడం కోసం ప్రయత్నిస్తుంది తప్ప కానీ వర్గీకరణ చేయడం కోసం కాదని చెప్పి మేము గంటపదంగా చెప్తున్నాం. కనుక అలాంటి ద్రోహులకు సహకరించొద్దని చెప్పి, సమాజం కూడా సహకరించొద్దని చెప్పి మా మాదిగలు కూడా జాగ్రత్త. ఎందుకంటే మాదిగ ముసుగులో మళ్ళీ మాదిగలే మనం మోసం చేయడానికి వస్తున్నారు, ఎవరో కాదు మనలే మోసం చేయడానికి వస్తున్నారు కాబట్టి అది జాగ్రత్త అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన అందరికీ, మీడియా మిత్రులందరికీ పేరు పేరున అందరికీ ఉద్యమ నమస్కారాలు. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
మేము ఎటువంటి మాదిగ సోషల్ పార్టీ సంబంధం జూనియర్ నాయకత్వంనే మేము జూనియర్ నాయకత్వం ఏదైతే ఉందో ఇప్పుడు ఉన్నటువంటి ఇంటర్మీడియట్ డిగ్రీ చదివేటోళ్ళని ఎంఎస్ఎఫ్ మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్లో మేము పనిచేయించాలి. ఆ మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ పనిచేసిన 2 సంవత్సరాలు 3 సంవత్సరాల తర్వాత వాళ్ళని ఎంఆర్పిఎస్కి మేము ప్రమోట్ చేయాలి. ఎంఆర్పిఎస్లో ఉన్నటువంటి సీనియర్ నాయకత్వం అంతా ఎంఎస్పి పనిచేయాలి. ఇది కృష్ణ మాదిగది.
అది మేము తీసుకునే నిర్ణయం కాదు. అంటే ఈ భారతదేశంలో దగ్గర దగ్గర 12 రాష్ట్రాల్లో ఎంఆర్పిఎస్కు జిల్లా రాష్ట్ర కమిటీలు ఉంటాయి. వీళ్ళంతా కలిసి కూర్చొని ఈ నిర్ణయాన్ని తీసుకున్నారు. ఇది ఇప్పుడు తొందర తీసుకున్నది కాదు, 2021 సెప్టెంబర్లో తీసుకున్నది. ఎంఎస్ఎఫ్ వాళ్ళు ఎమ్మార్పీఎస్ ప్రమోట్ అవుతారు, యువకులంతా ఎమ్మార్పీఎస్ భుజాన్ని ఎత్తుకోవాలి, ఎమ్మార్పీఎస్ పనిచేసే వాళ్ళంతా ఎంఎస్పీ తీసుకోవాలి. రాజకీయ పార్టీ వాళ్ళంతా కలిసి అన్ని కులాలతో పనిచేసేది కాబట్టి వాళ్ళు రాజకీయంగా ముందుకెళ్ళాలి. అందులో భాగంగానే పోషెట్టన్న 30 ఏళ్ళు ఎమ్మార్పీఎస్ ఉద్యమంలో చేసిండు. ఇప్పుడు ఆయన సీనియర్ కాబట్టి మహాజన సోషలిస్ట్ పార్టీని ఆ జిల్లా అధ్యక్షుడు ఈ జిల్లాలో నడుపుతున్నాడు.
ఇంతకుముందు గొడ్రకల పోర్ సమితి కానీ, లంబడకల పోర్ సమితి నంగరబేరి కానీ, డోలు దెబ్బ డోలకల పోర్ సమితి డోలు దెబ్బ కానీ, కుర్మకుల పోర్ సమితి కానీ, పూసల కేక కానీ, పూసల కేక గౌడజన హక్కుల పోర్ సమితి కానీ, ఇట్లా మొగ్గు దెబ్బ అని చెప్పి అన్నింటినీ ఏకం చేసి ఇదే తిలగడ్డంగా మహాజన అనగారిన కుల మహాసభ పెట్టడం జరిగింది. మహాజన రాజరిక పోరాట సమితి కోసం తిరగడం జరిగింది. 610 జీవో ఇదే జిల్లాలో 610 జీవో భూస్వామ్య చట్టం అమలు చేయాలని చెప్పి మహాజన సంఘర్ష సమితి కన్వీనర్గా కృష్ణమాదిగ, మహాజన సంఘర్ష సమితి జిల్లా కోకన్వీనర్గా నేను పనిచేసిన. కానీ ఆ రకంగా జరిగింది. మళ్ళీ వర్గీకరణ కొట్టడం వల్ల ఏంటంటే యథావిధంగా మళ్ళీ వర్గీకరణ కోసం సపోర్ట్ వెనకపోవడం జరిగింది. దాంతోపాటు సీనియర్ నాయకత్వం ఆల్రెడీ అన్ని కులాలతో పనిచేసింది కనుక ఆ సంబంధాలు ఉన్నాయి కనుక, దాంతోపాటు వాళ్ళకు శ్రేయభిలాషులు అలో ఇలా తెలుసు కనుక ఇది ఎంఎస్పి అనేది, ఎందుకంటే ఎంఎస్పి అనేది మహాజన సోషలిస్ట్ పార్టీ ఏర్పడడం జరిగింది. ఆ పార్టీకి వీళ్ళు పనిచేయాలా, వీళ్ళకి అంతో ఇంతో బయట పరిచయాలు ఉంటాయి. ఈ ఎమ్మార్పీఎస్ జూనియర్ నాయకత్వం కాబట్టి వాళ్ళు పోయి డైరెక్ట్ పోవడం అంటే మాది పల్లె పోవాలి, మాదిగలతో మాట్లాడాలా, ఇది ఏవో వెళ్ళాలి కాబట్టి వీళ్ళు వెళ్ళాలంటే డబ్బులు కావాలి, డబ్బులు కావాలంటే మనకు శ్రేయభిలాషులు ఉన్నారు కనుక ఇలా తెలుసు కనుక వీళ్ళు పని చేస్తారని చెప్పి ఆ రకం ప్రమోట్ చేయడం జరిగింది.